అపూర్వను చూసిన గగన్ కారు దిగి భూమి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే, దాని గురించి నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావేంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ బుద్ధి నాకు తెలుసు కాబట్టే అడుగుతున్నా అని చెప్పి గగన్ అంటాడు. నా గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ ఆటోబయోగ్రఫీ నాకెందుకు, భూమి ఎక్కడ ఉందో చెప్పు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నాకేం తెలుసు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు తప్ప భూమి కనిపించకపోవడానికి కారణం ఎవరు ఉండరు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ పంపించిన రౌడీలందరూ బాగా తాగి భూమికి చుట్టుముడతారు. నీతో మాట్లాడి మాట్లాడి నీ పైన మనసు పారేసుకున్నాము, నిన్ను నేను సొంతం చేసుకుంటాను అని చెప్పి రౌడీలు భూమి మీదకు వెళ్తూ ఉంటారు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు గగన్ అపూర్వతో ఇలా చెప్తూ ఉంటాడు, నేను మీ ఆయనకు మాటిచ్చాను, నీ వల్ల భూమి కనిపించకపోయినా, నీ వల్ల భూమికి చిన్న గాయమైనా కూడా నీ ప్రాణాలు తీసేస్తానని నేను మాట తప్పన అపూర్వ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోవైపు రౌడీలు భూమిని రేప్ చేయడం కోసం భూమి మీదకు వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గగన్ భూమిని కాపాడతాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.